Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పైన మనకు కీలక ప్రకటన అయితే వచ్చింది. అంటే ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆసరా పింఛన్ల పెంపు చేయలేదు, అలాగే కొత్త ఆసరా పింఛన్లకు అవకాశం కూడా ఇవ్వలేదు దరఖాస్తు చేసుకోవడానికి. మరి ఇక్కడ ప్రభుత్వం పైన ఎన్నో విమర్శలు వచ్చాయి. మరి ఎంతోమంది ప్రజాప్రతినిధులు కానీ, మందకృష్ణ మాదిగ గారు కానీ వీళ్ళంతా కూడా ప్రభుత్వం పైన తీవ్ర ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా లబ్ధిదారులకు మీరు పింఛన్లు పెంచాలి, అలాగే కొత్త పింఛన్లను మంజూరు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మనకు ఇక్కడ ప్రభుత్వం పైన తీవ్ర స్థాయి ఒత్తిడి అయితే తీసుకొచ్చారు. మరి ఆ ఒత్తిడే ఇప్పుడు నిజం కాబోతుంది. అంటే ప్రభుత్వం పైన వచ్చినటువంటి ఒత్తిడి వల్ల ప్రభుత్వం ఈ యొక్క పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని ఇక్కడ కల్పించబోతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లు మరియు ఉన్న పింఛన్లను పెంచడానికి అంటే నలభై ఏడు లక్షలకు పైగా మందికి ఆ పింఛన్లు అయితే వస్తున్న నలభై మూడు లక్షల మందికి పైగా. మరి వీరందరికీ కూడా పింఛన్లు ఇప్పుడు ప్రస్తుతానికి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే రెండు వేల పదహారు రూపాయల పింఛన్ అయితే వస్తూ ఉంది. మరి నాలాంటి వికలాంగులందరికీ కూడా నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ అయితే వస్తూ ఉంది ప్రస్తుతానికి. మరి ఈ పింఛన్లను దాదాపు నలభై మూడు లక్షల మందికి పైగా పింఛన్దారులు అయితే పొందుతూ ఉన్నారు. మరి వీరందరికీ కూడా పింఛన్లు పెంచాలంటే కోట్ల రూపాయలతో కూడుతో కూడుకున్నటువంటి పని అన్నమాట. మరి ఇప్పుడు ఎట్టకేలకు ప్రభుత్వం మనకు కీలక ప్రకటన చేసి ఇటీవల మనకు ఎంతోమంది ప్రజాప్రతినిధులు మందకృష్ణ మాదిగ గారు ప్రభుత్వం పైన తీవ్ర ఒత్తిడి తెచ్చి మనలాంటి పింఛన్దారుల పట్ల వాళ్ళు ఎక్కువగా ప్రభుత్వం పైన ప్రెజర్ తేవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పింఛన్ పొందుతున్నటువంటి వృద్ధులు కానీ, వితంతువులు కానీ, మరి ఇప్పుడు ప్రస్తుతానికి పింఛను పొందుతున్న వారికి ఇబ్బంది లేకపోయినా కొత్త పింఛన్దారులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అంటే అన్ని అర్హతలు ఉండి ప్రభుత్వం నుంచి పింఛన్ పైసలు కనుక వస్తే మాకు మందులు కొనుక్కోవడానికో లేకపోతే మరే ఇతర ఖర్చులకో ఇబ్బంది ఉండదని చెప్పి వృద్ధులు, మరి మాలాంటి వికలాంగులు ఎవరి మీద ఆధారపడకుండా ప్రభుత్వం ఇచ్చే పింఛన్ పైసలతో ఏదైనా చిన్న చిన్న వ్యాపారం చేసుకోవడం కానీ మరే ఇతర పనులు చేసుకోవడం కానీ జరుగుతుందన్నమాట. మరి ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకుంటుందంటే పింఛన్దారులందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు. అలాగే ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్ల అప్డేట్ కూడా రావడం జరిగింది. మరి పూర్తి వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను ఈ వీడియోలో. మరి ఇన్ని రోజులుగా మనం ఎదురు చూసాం. మరి దసరా కానుకగా కొత్త ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్తగా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. మరి ముఖ్యంగా ఇప్పటి వరకు చూసుకుంటే పింఛన్దారులు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం అన్ని పథకాలను అమలు చేస్తుంది కానీ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయిపోయినా కానీ ఇప్పటి వరకు కూడా మా పింఛన్లపైన ఎందుకు నిర్ణయం తీసుకోలేదు, మాకెందుకు పింఛన్ పైసలు ఇవ్వలేదు అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. మరి దసరా కానుకగా ఈ పింఛన్ల పెంపు అయితే ఉండబోతుంది. మరి ముందుగా అంటే ఏ కేటగిరీ వాళ్ళకి, ఇక్కడ కేటగిరీల వారికి అంటే వృద్ధాప్య పింఛను ఉంది, వితంతు పింఛను ఉంది, ఒంటరి మహిళ పింఛను ఉంది, నాలాంటి వికలాంగుల పింఛను, ఇవన్నీ కూడా ఉన్నాయి. వీరిలో ఎవరికి పింఛను ముందుగా పెంచుతారు, దాంతోపాటుగా మనకు ఎవరికి పింఛన్లు వస్తాయి, ఎవరికి పింఛన్లు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. అలాగే పక్కనే షేర్ పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడట్లేదు. దయచేసి ఎవరైనా కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఏఎల్ఎల్ అనే ఆల్ అనే గంట ఉంటుంది, ఆ గంట ఆన్ చేసి పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి కొన్ని లక్షల మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే నలభై మూడు లక్షల మందికి పైగా ఈ ఆసరా పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు కూడా పింఛన్ల పెంపు ఏం చేయలేదు. మరి రెండు వేల పదహారు రూపాయలు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ఇస్తూ ఉంటే నాలాంటి వికలాంగులకి నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ అయితే ఇస్తూ ఉంది. మరి ఇంకా పింఛన్ల పెంపు కానీ, కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కానీ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు దాటినా కానీ ఇప్పటి వరకు కూడా మనకు అవకాశం అయితే ఇవ్వలేదు. ఇప్పుడు ఎట్టకేలకు మందకృష్ణ మాదిగ గారు కూడా ఇటీవల ప్రభుత్వం పైన తీవ్రస్థాయి ఒత్తిడి తెచ్చి పింఛన్దారులతో ఉద్యమం చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం పైన ఆయన ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అలాగే మిగిలినటువంటి ప్రజాప్రతినిధులు కూడా ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. అలాగే మనకి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క పింఛన్ అమలు చేయకపోవడంతో ఎందుకు అమలు చేయలేకపోతున్నారని చెప్పి ప్రభుత్వం పైన కూడా పింఛన్దారులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. మరి వీటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్లు ఎట్టకేలకు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ముందుగా నాలాంటి వికలాంగులకు మరియు వితంతు మహిళలకు పింఛన్ల పెంపు ఉంటుందని సమాచారం. మరి ముఖ్యంగా ఇప్పటికే వితంతు పింఛన్లో అయితే రెండు వేల పదహారు రూపాయలు ఇస్తూ ఉన్నారు. ప్రతి వితంతు మహిళకు కూడా రెండు వేల పదహారు రూపాయల చొప్పున పింఛన్ అయితే పంపిణీ అవుతూ ఉంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా నాలాంటి వికలాంగ పింఛన్దారులు ఉన్నారో వారికి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రెండు కేటగిరీల వారికి కూడా ముందుగా పింఛన్ల పెంపు ఈ రెండు కేటగిరీల వారికే ఉంటుంది. అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ఈ రెండు కేటగిరీల వారికి, వితంతు మరియు వికలాంగుల కేటగిరీ వారికి అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. మరి వీళ్లకు అంటే ఇక్కడ ఎవరైతే మనకు వితంతు మహిళలు ఉన్నారో వారు భర్తను కోల్పోయి ఇప్పటికే మనకు ఆర్థికంగా ఈ యొక్క ఎటువంటి ఇబ్బంది పడుతూ వారికి ఆర్థికంగా కుటుంబాన్ని పోషించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇక నాలాంటి వికలాంగులు అయితే ఒకరి మీద ఆధారపడాలి, ఎటువంటి పనులు చేసుకోలేక ఇట్లా కాళ్ళు ప్రాబ్లం ఉండి, చేతులు ప్రాబ్లం ఉండి, కళ్ళు చూపు కళ్ళు ప్రాబ్లం ఉండి, నోరు మాట్లాడలేకపోవడం, చెవులు వినపడకపోవడం, ఇట్లా అనేక సమస్యల వల్ల ఒకరి మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఇటువంటి పరిస్థితిని తొలగించాలంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి పింఛనే ఆధారం అన్నమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం ఈ యొక్క పింఛన్లను పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకుని అలాంటి వితంతు మహిళలకు అలాగే వికలాంగులకు ముందుగా పింఛన్ల పంపిణీ చేద్దామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మరియు వికలాంగుల పింఛన్లకు సంబంధించి రెండు వేల పదహారు రూపాయల స్థానంలో ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తారు. పదహారు రూపాయలు ఎవరు ప్రతి నెల నాలుగు వేలు ఇస్తారు. నాలాంటి వికలాంగులకు ప్రస్తుతానికి ఇస్తున్నటువంటి నాలుగు వేల రూపాయల స్థానంలో ఆరు వేల రూపాయల పింఛన్ అయితే ఇస్తారనమాట ప్రతి నెల కూడా. మీరు రెడీగా ఉండండి ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. అలాగే ఇప్పటికే పింఛన్ పొందుతున్నటువంటి వారైతే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ పింఛన్ పైసలు అయితే ఇచ్చేస్తారనమాట. మీరు ఎటువంటి సమస్య లేదు, మీరు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు, మీకు యథావిధిగా పింఛన్లు అయితే వస్తాయి. మరి ఇక్కడ అదే కాకుండా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఏంటంటే మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. గతంలో ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో అంటే పింఛన్దారులు ఉన్నారో వారు గత ప్రభుత్వంలో చాలామంది అప్లై చేసుకున్నారు ఈ పింఛన్లకు సంబంధించి. మరి గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి ఇక్కడ పింఛన్ ఇస్తారా అని చెప్పి చాలామంది అడిగారు. మరి గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి పింఛన్ వస్తుందా రాదా అనే విషయాన్ని ప్రభుత్వం ఇంకా వెల్లడించలేదన్నమాట. మరి దీనిపైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల మంది గత ప్రభుత్వంలో అప్లై చేసుకోవడం జరిగింది. మరి అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి వీరిలో ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు అని చెప్పేసి వారి అర్హతలు అనర్హతలు గుర్తించి వారికి తర్వాత పింఛన్ పెంపుకు అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా అంటే గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని ఇప్పటి వరకు పింఛన్ రాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ పింఛను మంజూరు చేసేటువంటి అవకాశం ఉంది. అంటే వెరిఫికేషన్ చేస్తుంది, వెరిఫికేషన్ చేసి అందులో నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇక్కడ పింఛన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా యథావిధిగా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుందన్నమాట. మరి కొత్తగా పింఛన్కు వితంతు మహిళలు అప్లై చేసుకోవాలంటే మీ భర్త death certificate, Aadhaar card, ration card అనేది ఉండాలి. అలాగే నాలాంటి వికలాంగులు అప్లై చేసుకోవాలంటే సదరం certificate, ration card, Aadhaar card ఉండాలి. ఇవి ఉంటేనే మీరు పింఛన్కి అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పింఛన్కి ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు పింఛన్ పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా పింఛన్ల విషయంలో మీరు ఇబ్బంది పడొద్దు. మరి దసరా తర్వాత ఖచ్చితంగా ఆసరా పింఛన్ల పెంపు అయితే ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి ఇటీవల అందరూ కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడంతో అలాగే పంచాయతీ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పటికే పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ కూడా రాసింది ఎన్నికల కమిషను. మరి ఇట్లా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చి తర్వాత మరింత మేలు చేస్తుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి పింఛన్దారుడికి కూడా ఇది ఉపయోగపడేటువంటి అప్డేటు. దయచేసి పింఛన్దారులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ పెంచేటువంటి పింఛన్లు అలాగే కొత్త పింఛన్లు కూడా దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.